Hi guys, one more mini vlog. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నా. సో ఈరోజైతే హ్యాపీ సాటర్డే అండి అందరికీ. సో ఈ రోజు నుంచి అయితే పిల్లలకి సంక్రాంతి హాలిడేస్ అయితే ఇచ్చేసారు కదా. సో నేను ఈరోజు మా పిల్లలతో ఈరోజు డే ఎలా గడిచింది ఏంటి, ఈరోజు నేను ఏం వర్క్ వర్క్స్ చేశాను అన్నదైతే ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చూస్తూ ఉండండి. సో స్కూల్ లేనప్పుడే మన పిల్లలు అన్న వాళ్ళు చాలా ఫాస్ట్గా అయితే లెగిస్తారు. స్కూల్ ఉన్నప్పుడు లేవమన్నా కూడా అసలు లేవరు. బట్ ఏం చేస్తాం, తప్పదు ఇంక వాళ్ళతో. సో వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసేయండి. అలాగేనా అలాగే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ ఇచ్చేయండి. లైక్ ఇచ్చిన తర్వాత హైప్ కూడా చేయండి. హైప్ ఇవ్వడం వల్ల మన వీడియో కొంచెం మందికి అయితే బూస్ట్ అవుతుంది. సో ఈరోజు నేను మార్నింగే లేచి అయితే ఏం ఫాస్ట్గా అయితే లేవలేదు, సిక్స్ థర్టీ అయింది. సో ఇప్పుడైతే నేను ఇక్కడైతే బ్యాగ్స్ అయితే క్లీన్ చేద్దామని బ్యాగ్స్ అయితే నానబెట్టినాను. సో చూడాలి ఏ టైం వరకు క్లీన్ చేయగలను ఏంటన్నది. వెదర్ అంతా కూడా చూడండి, వెదర్ అంతా కూడా చాలా అంటే చాలా కూల్గా అయితే ఉంది. ఇప్పుడు మా పిల్లల్ని అయితే బ్రష్ చేయడానికి రమ్మంటున్నా. సో అసలు మాటే వినడం లేదు, చాలా అంటే చాలా ఇబ్బంది పెడతారు. ఒకరిని రమ్మంటే ఇద్దరు రారు, ఇద్దరిని రమ్మంటే ఒకరు రారు, అలానే ఉంటుంది. సో మరి వీడియో ప్రతి ఒక్కరైతే ఎండ్ వరకు అయితే చూడండి. ఎంతవరకు అయితే అంతవరకు అయితే షూట్ చేస్తానే ఉంటాను. ప్లీజ్ ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి, ఓకేనా? బ్రష్లు తీసుకురా. సో ఇప్పుడైతే బ్రష్లు అయితే చేయాలి. సో ఇదిగోండి ఇక్కడైతే మా వాళ్ళైతే బ్రష్లు అయితే తీసుకొచ్చారు. బ్రషెస్ ఇదిగోండి. మా అబ్బాయి హాయ్ చెప్పురా. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మేమైతే ఇప్పుడు బ్రష్లు అయితే చేస్తున్నాము. చూస్తున్నారు కదా, వీటికి ఒక్కొక్కరు రెండేసి వందలు అయితే వేస్ట్ చేస్తున్నారు. వాళ్ళ చెవులకి అయితే పెడతలేదు, అట్లని అస్సలు పెడతలేదు. సో ఇప్పుడైతే బ్రష్లు అయితే చేయాలి. బ్రష్లు చేశాక బ్రష్లు చేసినాక నెక్స్ట్ నా వీడియో ఏంటి అన్నది అయితే కంటిన్యూ చేస్తాను. అప్పటి వరకు వీడియోని అయితే చూస్తూ ఉండండి. బ్రషెస్ అయితే కంప్లీట్ అయిపోయినాయి ఈవేళ. సో ఇప్పుడైతే డే అన్నది స్టార్ట్ అవుతుంది. ఇంకొన్ని ఇక్కడైతే కొట్టుకుంటూ రాసుకుంటూ అరుచుకుంటున్నారు. ఓయ్. సో వీళ్ళైతే ఆడుకుంటున్నారు. సో ఇప్పుడైతే డే అయితే స్టార్ట్ చేయాలి. సో we are ఈ వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది గాయస్, చూస్తూ ఉండండి.
సో సాటర్డే అమ్మ అయితే ప్రతిరోజు అయితే దేవుడి దగ్గర అయితే దీపారాధన అయితే చేసుకుంటుంది. ఈ రోజైతే అమ్మ కూడా దీపం అయితే వెలిగించేసింది. మనం చేసే పూజ మాత్రం అంతంత మాత్రమే అండి. ఎవ్రీ ట్యూస్డే ఎవ్రీ ఫ్రైడే అయితే నేను పూజ చేసుకుంటాను. సో మీ ఇక్కడైతే అమ్మ పూజ చేసుకున్నాక మనసు ప్రశాంతం అయితే కనిపించింది. చల్లగాలి వల్ల అయితే ఫాస్ట్గా అయితే ఫ్రెష్ అప్ అవడానికి అయితే చాలా నానిచ్చేసినాను. అమ్మ కూడా కొద్దిగా పని అయితే ఉంది, ఫ్యామిలీ ఫంక్షన్ వెళ్ళాలా వద్దని అయితే ఆలోచిస్తుంది. ప్రతిసారి మా పాప అయితే వెళ్తా వెళ్తా నేను ఏడ్చేది, ఇప్పుడైతే అసలు వెళ్ళడానికి అయితే ఇష్టపడట్లేదు. చూసినారు కదా, అమ్మను కూడా వెళ్ళొద్దని ఒకటే అయితే ఏడుస్తుంది. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది.
గాయస్ ఇప్పుడైతే టిఫిన్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. సో టైం చూసినా కూడా ఎంత అయింది, అమ్మ అయితే ఊరు వెళ్ళడం వల్ల కుకింగ్ అనేది ఫాస్ట్గా అయితే కంప్లీట్ చేసుకుంటున్నాం.
అమ్మ ఊరు వెళ్ళిపోతే ముగ్గురు పిల్లలతో చేసుకోవడం కష్టమని అమ్మ ఏమన్నదంటే నేను ఉండగానే అయితే వంట అయితే కంప్లీట్ చేసేసుకుందామని అయితే చెప్పగానే ఈరోజు చాలా సింపుల్గా అంటే సాటర్డే కాబట్టి పప్పు అన్నది ఇష్టంగా అయితే తినమని చిక్కుడుకాయ టమాటా అయితే వండేస్తామన్నది. నేనైతే ఏంటి అప్పటికి కూడా ఫ్రెష్ అప్ అవ్వలేదు. నా అవతారం చూసి అయితే ఎవరు బ్యాడ్గా అయితే కామెంట్ చేయొద్దు అండి, ఎందుకంటే చలిగాలి అలా ఉంది. ఎంత ఫాస్ట్గా చేద్దామన్నా కూడా అసలు పనులు అయితే కాలేదు.
హాయ్ గాయస్, ఈ రోజు అయితే నాకు ఒక బేబీ అయితే ష్ అని బయటకైతే వెళ్ళిపోతుంది. సో ఇక్కడైతే ఇప్పుడు మా పాపనైతే రెడీ చేస్తాను. ఇదిగోండి. సో మా పాప అయితే ఆర్చ్ అయితే వెళ్తుంది. ఎక్కడికి వెళ్తున్నావు? ఆర్చ్ వెళ్తుందండి. ఈరోజు చిన్న ఫ్యామిలీ షికారీ చేయడానికి వెళ్తుందంట. మా ఫ్యామిలీలో ఫంక్షన్ అయితే ఉంది, ఫ్యామిలీ మెంబర్స్ అయితే వెళ్తున్నారు. సో పాప అయితే వెళ్తుంది, పాపతో పాటు అమ్మ కూడా వెళ్తుంది. పాపను ఒకదాన్ని అయితే పంపట్లేదు, తను కూడా వెళ్ళలేదు ఆల్మోస్ట్. సో ఇక్కడైతే పాపనైతే ఇలా రెడీ చేశాను. మా పాప ఎలా ఉందో అయితే చూసేయండి, కామెంట్ చేసేయండి. ఈ అవుట్ఫిట్ వచ్చేసి నేను మీషోలో అయితే తీసుకున్నాను. సో ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం లింక్ అని అయితే కామెంట్ చేయండి, లేకపోతే నేను కమ్యూనిటీ పోస్ట్లో అయితే ట్యాగ్ చేస్తాను. ఆల్రెడీ కూడా ఉంది మన ఛానల్లో వీడియో. సో మా పాపనైతే ఇదిగోండి ఇలా రెడీ చేసేసిన. చూసారా కదా, ఫిక్స్ పీక్లు అయితే ఇలా ఉంటుంది అనమాట.
ఇంకైతే పాపనైతే రెడీ చేసేసినాను. వాళ్ళు వెళ్ళడానికి అయితే టైం పడుతుందండి. ఇంకెలా అయినా అమ్మ ఏమన్నది అంటే నేను ఊరు వెళ్తాను కదా, పిల్లలతో చేసుకోలేవు కదా, ఇంకా కుకింగ్ అయితే కంప్లీట్ చేసేస్తానంది. సో అమ్మ ఉండగానే పని అయితే కంప్లీట్ అయిపోతే తర్వాత కొంచెం ఫ్రీ టైం ఉంటే వీడియోస్ తీసుకుందాం కదా అని అయితే అనుకున్నాను. ఇక్కడైతే ఇంకా వెళ్ళేసరికి కొద్దిగా టైం పడుతుంది. ఇక్కడ అక్క వాళ్ళ పాప అయితే వచ్చింది. ఇక్కడ అమ్మనైతే చూపిస్తున్నాను ఫస్ట్ టైం. అమ్మ అయితే అసలు వీడియోస్లో రావడానికి అయితే ఇష్టపడదు. నేనే సరదాగా రా అమ్మ ఒక్క వీడియోకైనా అని అయితే తీసుకొచ్చినాను. సో ఫైనల్గా ఇక్కడ అయితే ఒక పాప బయటకు వెళ్తే ఇంకో పాప అయితే ఇంటికైతే వచ్చింది నాకు, మా అక్క వాళ్ళ పాప. అంటే మా అక్క వాళ్ళ పాపనే చాలా టైమ్స్ మన వీడియోస్లో చాలా మంది చూసే ఉంటారు. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు తన బర్త్డే పార్టీలో వీడియోతో మనకి టెన్ కే సబ్స్క్రైబర్స్ కూడా అయ్యారని. సో ఇక్కడ అయితే మా పిల్లలు ఇంకా ఫోన్కే బాగా ఎడిక్ట్ అయిపోయినారండి. అసలు వాళ్ళని ఎలా మానిపిద్దామని కూడా అవ్వట్లేదు. ఇక్కడ అమ్మ ఇంకా ఉంది కాబట్టి టైం ఉంది అని అయితే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తుంటే నేను అన్నీ అయితే కట్ చేసి అయితే ఇచ్చేసినాను. కొద్దిసేపు అయితే అలా అక్క వాళ్ళ పాప మేడెక్కితే నేను కూడా సరదాగా పైకి అయితే ఎక్కినాను. అప్పటికి టైం టెన్ థర్టీ అయితే అవుతుంది అప్రాక్సిమేట్లీ. సో చూసినారు కదా ఎంత చలి పెడుతుందంటే అంత చలి పెడుతుంది. ఈ చలికాలంలో ఉత్తిన జబ్బులు అయితే వస్తాయండి. ఉత్తిన డబ్బులు డాక్టర్లకి అయితే పోస్తాము. నిజం చెప్తున్నాను కదా, ఎంత ఖర్చు అవుతుందండి, ఇదే ఖర్చు అవుతుందండి.
ఓయ్ హాయ్.
పండగ వస్తుందని హ్యాపీనెస్ కంటే పిల్లలకి జ్వరాలు వచ్చిందన్న బాధ ఎక్కువైపోతుంది.
సో ఇలా కొద్దిసేపు అయితే మేడైతే ఎక్కినామండి. వెదర్ అయితే చాలా అంటే చాలా చల్లగా ఉంది.
అసలు ఫ్రెష్ అప్ కూడా అవ్వలేదు. నా అవతారం చూసి ఎవరైతే భయపడొద్దు, అలాగే ఎవరు కూడా బ్యాడ్గా కామెంట్ చేయకండి.
హాలిడేసేగా, చేసే పని ఏముంది, ఇంకా ఫ్రెష్ అప్ కూడా అవ్వలేదు నేను.
ఇక్కడ మా పిల్లలతో అయితే సరదాగా అలా కొద్దిసేపు అటు ఇటు తిరుగుతూ వాకింగ్ అయితే చేస్తున్నాం.
సో పిల్ పిల్లలైతే ఫ్రెష్ అప్ అయిపోయినారు. ఇక్కడ అక్క వాళ్ళ పాప అయితే వచ్చింది.
ఎప్పుడో డైలీ అయితే ఏమి ఎక్కాను.
సో
సో మన వీడియో ఏంటి అంటే నేను చాలా డేస్ తర్వాత ఒక ఓన్ వాయిస్తో అయితే వీడియో అయితే షూట్ చేశాను.
ఇంకా ఫ్రెష్ అప్ అయితే అవ్వలేదు. నా అవతారం చూసి అయితే ఎవరు కామెంట్లు అయితే చేయొద్దు, ఓకేనా?
అందరూ చూస్తారని అయితే అనుకుంటున్నా. మరి వీడియో కంటిన్యూ.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. వీడియో అయితే మార్నింగ్ అప్పుడు వరకనే షూట్ చేశాను, మళ్ళీ షూట్ చేయలేదు. అసలు వీడియో తీస్తున్నాను నా ధ్యాస మర్చిపోయినాను. కొద్దిసేపు రీల్స్ అయితే చేసుకున్నాను ఇలా సింపుల్గా అయితే. సో ఇదిగోండి పాప అయితే ఒక పాప అయితే ఊరెళ్ళింది కదా, ఒక పాప ఇంటి దగ్గర ఉంది. ఇదిగోండి వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చింది తాడు కోసం ఆడుకోవడానికి. సో ఇప్పుడైతే లంచ్ అయితే చేయాలి. ఈరోజు మా ఇంట్లో స్పెషల్స్ వచ్చేసి ఓ చిక్కుడుకాయ కర్రీ అండి. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అయితే చిక్కుడుకాయ కర్రీ. మరి మీ ఇంట్లో ఏం స్పెషల్ చేసుకున్నారో అయితే కామెంట్ చేయండి. సో మరి వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి, ఓకేనా? స్పెషల్ వచ్చేసి ఇదిగోండి చిక్కుడుకాయ కర్రీ.
అయితే నాలుగయిందండి. చూసారు కదా వెదర్ మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా ఒకలాగే కనిపిస్తుంది చలితో.
అమ్మో టైం ఫోర్ అయితే అయ్యిందండి ఈవినింగ్. చలి అయితే మామూలుగా లేదు, వణుకు పుడుతుంది. ఈ చలిలో పనులు చేసుకోవాలన్నా కూడా కష్టంగానే కనిపిస్తుంది. చాలా అంటే చాలా హెవీగా ఉంది. అమ్మో ఏందోనండి పిల్లలకి హాలిడేస్ ఇవ్వడం వల్ల బుర్ర పాడైతే వస్తుంది. సో అందరూ కూడా టీ తాగేసినారా? నాకైతే అలవాట్లేదు, ఎప్పుడో ఒక్కొక్కసారి అయితే తాగుతా. సో మా పిల్లలైతే బయట అయితే సైకిల్ అయితే రైడ్ చేసుకుంటున్నారు, తొక్కుంటున్నారు.
సైకిల్ తీసుకుని ఫోర్ టు ఫైవ్ మంత్స్ అయింది. అసలు పిల్లలకైతే తొక్కించడం మానేసినాము. ఇక్కడ మా పాప అయితే ఒక పాప ఊరెళ్ళింది కదా, ఒక పాప అయితే సైకిల్ అయితే తొక్కుంటే మా వాడైతే ఆ చిన్న చిన్న కార్లతో అయితే రోడ్డు అంతా కూడా తిరుగుతున్నాడు వాళ్ళతో పాటునే. పిల్లల్ని ఇలా తొక్కించడానికి టైం అయితే ఉండాలి, కానీ మా రోడ్స్ అయితే అసలు ఖాళీ ఉండవండి. ఏదో ఒకటి బైక్స్ అలా తిరుగుతూనే ఉంటే సో అందుకని అయితే తొక్కించడం అయితే మానిపించేసి ఇంకా వీడియో తీస్తున్న ధ్యాస కూడా మర్చిపోయి అలవాటు లేని దాని మీద ఇక్కడ పిల్లలు అయితే సెవెన్ థర్టీ అయితే అయ్యింది అప్పటికి.
ఫైనల్గా.
మా పాప అయితే ఏం తినకుండా పడుకుంది. బాబు గడి చలికాలం వల్ల కొద్దిగా హెల్త్ బాగోక లైట్గా అయితే తినేసి అయితే పడుకున్నా. వీడియో అయితే ఇదండి, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాబాయ్.